ఓం శ్రీమాత్రే నమః. రామకృష్ణవాణి ప్రేక్షకులకు krodhi nama samvatsara శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు అసలు గోచారం అంటే ఏమిటో ఒకసారి పరిశీలిద్దాం. ప్రతి వ్యక్తి జన్మించినప్పుడు ఆ సమయంలో ఉన్న గ్రహముల స్థితిగతులను అనుసరించి అతని జాతక చక్రాన్ని నిర్మాణం చేస్తారు. అనంతర కాలంలో సంచరిస్తున్న ఆ గ్రహముల యొక్క ప్రభావము ఆ జాతకుని మీద ఏ విధంగా ఉందో తెలుసుకోవడానికి ప్రతి సంవత్సరము ugadi నాడు కొత్త సంవత్సరం ప్రారంభమయ్యే సమయంలో ఆ గ్రహముల యొక్క గతిని అనుసరించి ఇతని నిజ జాతకం ఏ విధంగా ప్రభావితమవుతుందో నిర్ణయించడం జరుగుతుంది. అందుకే ప్రతి సంవత్సరము ఒక రాశిలోకి మారేటువంటి గురుగ్రహము యొక్క అనుగ్రహము శుభముల ఫలితములను అందిస్తుంది కనుక గురు బలాన్ని, శని సంచారము ఆ జాతకుని యొక్క శ్రమ, వృత్తి, ఉద్యోగాన్ని నిర్ణయిస్తుంది కనుక శని సంచారము, ఇహ రాహుకేతుల ప్రభావాన్ని ప్రధానంగా గోచారంలో వినిపిస్తూ ఉంటారు. అలా కుంభరాశి వారికి ఈ సంవత్సరం గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఈ సంవత్సరము వారి ఆదాయ, వ్యయ, రాజపూజ్య అవమానాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. కుంభరాశి వారికి గురుడు ఈ సంవత్సరము మే ఒకటి దాకా తృతీయ స్థానమైన మేషంలోను, మే రెండవ తారీఖు నుంచి చతుర్థ స్థానమైనటువంటి వృషభంలోనూ సంచరిస్తాడు. అందువలన ugadi నుంచి మే ఒకటవ తారీఖు దాకా ఆర్థిక పరమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం అవసరం. అనారోగ్య బాధలను పడాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి ఉంటుంది. మానసిక ఆందోళనతో కాలం గడపాల్సినటువంటి అగత్యం ఏర్పడుతుంది. ఎంత ప్రయత్నం చేసినా పనులు మాత్రం పూర్తి కావు. ఇక గురుడు చతుర్థ స్థానమైన వృషభంలోకి మారిన సమయంలో అంటే మే రెండవ తారీఖు నుంచి మిశ్రమ ఫలితాలను అందుకోవలసిన అవసరం వస్తుంది. అనుకూల స్థాన చలనం ఉంటుంది. అంటే మీరు ఉన్న చోటు నుంచి ఇంకొక చోటుకు వెళ్లాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఆకస్మిక ధన నష్టం కలుగుతుంది.
ఇతరులు మిమ్మల్ని విమర్శించేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. చేస్తున్నటువంటి వ్యాపారం కోసము రుణాలు చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం అవసరం. స్థిరమైన నిర్ణయాలను మీరు తీసుకోలేకపోతారు. మిత్ర వియోగము, ఉద్యోగ భంగము, అధిక శ్రమ, శరీర బాధ, అర్ధాష్టమ గురు సంచారం వల్ల కలిగే ఫలితాలని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇక జన్మస్థానమైన కుంభంలో శని సంచారం ఏలినాటి శని యొక్క ప్రభావాన్ని మీ మీద చూపిస్తుంది. దీని కారణంగా విపత్తులు, అపకీర్తి, బుద్ధి చాంచల్యం, బంధు విరోధం, అనారోగ్యం కలగవచ్చు. మానసిక ఆందోళనతో కాలం గడుస్తుంది. అనారోగ్య బాధలను అధిగమిస్తారు. అనవసరమైన అపనిందల వలన అపకీర్తి కలుగుతుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. నూతనమైన ప్రణాళికలు వేస్తారు. జూన్ పద్దెనిమిది నుంచి నవంబర్ నాలుగు మధ్య ధనిష్టా శతభిషం నక్షత్రాల వారికి శని వక్రంగా సంచరిస్తున్నప్పుడు తీవ్రమైనటువంటి ప్రభావం కనబడుతుంది. పనులు ఆలస్యమవుతాయి. చేసిన పనులే మళ్ళీ చేయాల్సిన అగత్యం ఏర్పడుతుంది. మానసిక శారీరక వ్యథ కలుగుతుంది. కాలయాపన జరుగుతుంది. ఇక రాహువు ద్వితీయ స్థానమైన మీనంలో సంచరించటం వలన ఆకస్మిక ధన లాభం కనబడుతుంది. కుటుంబంతో సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అంతటా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కేతువు సంవత్సరం అంతా శుభుడై ఉన్న కారణాన కుటుంబంతో ఆనందంగా గడిపేటువంటి అవకాశం కనబడుతుంది. మానసిక ఆనందాన్ని పొందుతారు. వృత్తి ఉద్యోగాలలో కోరుకున్న అభివృద్ధి లభిస్తుంది. వాయిదా వేయబడిన పనులను ఈ సంవత్సరం మీరు పూర్తి చేయగలుగుతారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. ఈ విధంగా కుంభరాశి వారికి గురు బలము, శని సంచారము, రాహుకేతువుల ప్రభావము ఏ విధంగా ఉన్నదో పరిశీలించాను కదా. తరువాత నక్షత్రాలను బట్టి వీరి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు మానసిక ఆందోళనకు గురి అవుతారు. అనారోగ్య బాధలు వారిని వెంటాడతాయి. చెడు సహవాసాల వలన ఇబ్బందులను ఎదుర్కోవలసినటువంటి అవసరం కలుగుతుంది. దైవ దర్శనం చేస్తారు. దశావతార స్తోత్రాన్ని పారాయణ చేస్తూ నారాయణ కవచాన్ని పారాయణ చేయగలిగితే సత్ఫలితాలను అందుకుంటారు. ఇక శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి ఆకస్మిక ధన లాభం కనబడుతుంది. విదేశీయానం చాలా అనుకూలమైన పరిస్థితులను వారికి కలగజేస్తుంది. ఆరోగ్యవంతమైన జీవితం గడపగలుగుతారు. బంధుమిత్రులు వారిని గౌరవిస్తారు. ప్రముఖుల పరిచయాలు కలుగుతాయి. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. దత్త చరిత్రను పారాయణ చేయటం అన్ని విధాల వారికి శుభాన్ని కలిగించేటువంటి సాధనాక్రమం. ఇక పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు నక్షత్రాల వారికి ఈ సంవత్సరము శుభవార్తలు వినేటువంటి సూచన కనబడుతోంది. ఆకస్మిక ధన లాభాన్ని పొందుతారు. ఆరోగ్య సంరక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో పురోగతి కనబడుతూ ఉంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ప్రతి మాస శివరాత్రికి రుద్రాభిషేకం చేయగలిగితే సత్ఫలితాలను అందుకోగలుగుతారు. కుంభరాశి వారికి గోచార ఫలితాలను గ్రహ సంచారాన్ని బట్టి, నక్షత్రాలను బట్టి తెలుసుకున్న తరువాత కుంభరాశిలో జన్మించిన ఉద్యోగస్తుల, వ్యాపారస్తుల, విద్యార్థుల, వ్యవసాయదారుల, కళాకారుల, రాజకీయ నాయకుల, స్త్రీల యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉద్యోగస్తులకు జన్మస్థానమైనటువంటి కుంభంలో శని సంచారం ఉండటం వల్ల ఆగస్టు దాకా అనుకూలంగా ఉంటుంది. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. కానీ సెప్టెంబర్ నుంచి అంత అనుకూలంగా లేదు. దూర ప్రాంతాలకు బదిలీ కావటం వలన కుటుంబానికి దూరంగా ఉండాల్సిన అగత్యం ఏర్పడుతుంది. అపవాదులు కలుగుతాయి. కేసులలో ఇరుక్కుంటారు. మీరు చేయని పనులకు మీరు అపకీర్తి పొందాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సస్పెండ్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు గడ్డు కాలం అని చెప్పవచ్చు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసేవారికి విదేశాలకు వెళ్లే అవకాశం లభించే సూచన కనబడుతుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరము ఆగస్టు లోపల ఉద్యోగం వస్తే వచ్చినట్టు, ద్వితీయార్థంలో మటుకు ఉద్యోగం వచ్చే అవకాశం కనబడడం లేదు. తాత్కాలిక వేతనం మీద పనిచేసే ఉద్యోగులకు ఆగస్టు లోపల పర్మనెంట్ అయితే అవుతుంది, అనంతరము అయ్యే అవకాశాలు కనపడటం లేదు. ఇక రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరము గడ్డు కాలం అని చెప్పవచ్చు. ఆరోపణలను ఎదుర్కొంటారు. అవినీతి ఆరోపణల కారణంగా మనోవ్యధకు గురి కావలసినటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. ప్రతికూల పరిస్థితుల వలన మనశ్శాంతి దెబ్బతింటుంది. పనులలో ఆటంకాలు వస్తాయి. ఎన్నికలలో ఎంత డబ్బు ఖర్చు పెట్టినా విజయం అయితే సాధించే అవకాశం కనబడటం లేదు.
ప్రజల విశ్వాసాన్ని పొందే అవకాశం అయితే కొంత ఊరట కలిగించే విషయం. ఆస్తులను అమ్ముకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఇక కళాకారులకు ఈ సంవత్సరము అంత ఉత్సాహజనకంగా లేదు. టీవీ సినిమాలలో ఉన్న గాయని గాయకులకు, నటీనట వర్గానికి, సాంకేతిక నిపుణులకు నూతన అవకాశాలు దొరికే సూచనలు తక్కువగా కనబడుతున్నాయి. విజయావకాశాలు కూడా స్వల్పంగానే ఉన్నాయి. నేర్పుతో ఓర్పుతో జీవితాన్ని గడపాల్సినటువంటి అవసరం ఉంటుంది. అప్పుడే అనుకున్న పనులన్నింటినీ సాధించగలుగుతారు, అవార్డులు చేజిక్కించుకోగలుగుతారు. వ్యాపారులకు ఆశించిన మేరకు లాభాలు వస్తాయి. ఆగస్టు తర్వాత ఇబ్బందులు మొదలవుతాయి. బంగారము, వెండి వ్యాపారం చేసే వారికి విపరీతమైన నష్టాలు వచ్చే సూచనలు కనబడుతున్నాయి. సరుకులు నిల్వ చేసి అమ్మే వారికి రెట్టింపు లాభాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ వారికి అనుకూలంగా ఉంది. రెట్టింపు లాభాలు ఆర్జించేటువంటి సూచనలు కనబడుతున్నాయి. కాంట్రాక్ట్స్ చేసే వారికి ఇబ్బందులు తప్పవు. ప్రభుత్వ మూలకంగా అనేకమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు కనబడుతున్నాయి. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్న వారికి వాహన ప్రమాదాలు అయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి బాగా నష్టాలు వచ్చే సూచనలు కనబడుతున్నాయి. భాగస్వామ్య వ్యాపారం చేసేవారు ఈ సంవత్సరము విడిపోయేటువంటి సూచనలు కనబడుతున్నాయి. విద్యార్థులకు గురుబలం బాగా ఉన్నది. ఉన్నత విద్య లభిస్తుంది. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. ఎంట్రన్స్ పరీక్షలలో మంచి ర్యాంక్ వస్తుంది. అనుకున్న కాలేజీలో సీటు దొరుకుతుంది. విదేశాలలో విద్యాభ్యాసం చేద్దాం అనుకున్న వారి కోరిక నెరవేరుతుంది. ద్వితీయార్థంలో మాత్రం ఇబ్బందులను ఎదుర్కోవలసిన పరిస్థితిని తప్పించుకోలేరు. క్రీడాకారులకు కాలం కలిసి వస్తుంది. వ్యవసాయదారులకు మొదటి పంట మంచి దిగుబడిని ఇస్తుంది. గిట్టుబాటు ధరలు పర్వాలేదన్నట్టు ఉండి లాభాలను అందిస్తాయి. గతంలో చేసిన రుణాల నుంచి విముక్తి లభిస్తుంది. రొయ్యల, చేపల చెరువుల వారికి నష్టాలు వచ్చే సూచనలు కనపడుతున్నాయి. ఇక స్త్రీలకు గురుబలం ఆగస్టు దాకా అనుకూలంగా ఉన్న కారణంగా మీ మాట విలువ పెరుగుతుంది. మీ మాట ప్రకారమే అందరూ నడుచుకుంటారు. మీ పేరుతో గృహ నిర్మాణాలు జరుగుతాయి. విలువైన వస్తువులను కొంటారు.
ఇదంతా సెప్టెంబర్ దాకా జరుగుతుంది. సెప్టెంబర్ నుంచి పరిస్థితులన్నీ మారతాయి. కుటుంబంలో అశాంతి చోటు చేసుకుంటుంది. వ్యవహారంలో నష్టాలు వచ్చే సూచన కనపడుతుంది. స్థాన మార్పులు జరుగుతాయి. దొంగల భయం పెరుగుతుంది. విలువైన వస్తువులను పోగొట్టుకుంటారు. ఉద్యోగం చేసే స్త్రీలకు సెప్టెంబర్ నుంచి అన్ని సమస్యలే. కన్యలకు మాత్రం వివాహం జరిగే సూచన కనపడుతుంది. గర్భిణీ స్త్రీలకు ఆగస్టులోగా ప్రసవం జరిగితే శస్త్రచికిత్స అవసరం లేకుండానే డెలివరీ జరుగుతుంది. ఈ విధంగా కుంభరాశి స్త్రీలకు పురుషులకు కూడా ఆగస్టు దాకా బాగానే ఉంది. కానీ అనంతరము కుటుంబంలో ఊహించని సమస్యలు, జీవితంలో మరచిపోలేని సంఘటనలు ఈ సంవత్సరం చోటు చేసుకునేటువంటి అవకాశం కనబడుతుంది. ఈ విధంగా గురుబలము, శని సంచారము, రాహుకేతువుల ప్రభావాన్ని అనుసరించి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకున్న తరువాత నక్షత్ర పాదాన్ని బట్టి కుంభరాశిలో ఉన్న ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర నక్షత్రాల వారు ఏ ఏ గ్రహాలకు శాంతి జరిపించాలో తెలుసుకోవాలి. ధనిష్ట నక్షత్రం మూడవ పాదం వారు బుధ రాహు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. ధనిష్ట నక్షత్రం నాలుగవ పాదం వారు రాహు గురు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. శతభిష నక్షత్రం మొదటి పాదం వారు రాహు శని గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. శతభిష నక్షత్రం రెండవ పాదం వారు చంద్ర రాహు గ్రహాలకు శాంతి జరిపిస్తే మేలు జరుగుతుంది. శతభిష నక్షత్రం మూడవ పాదం వారు బుధ కేతు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. శతభిష నక్షత్రం నాలుగవ పాదం వారు కూడా బుధ కేతు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచి జరుగుతుంది. పూర్వాభాద్ర నక్షత్రం మొదటి పాదం వారు బుధ శుక్ర గ్రహాలకు శాంతి చేయించాలి. రెండవ పాదం వారు శని చంద్ర గ్రహాలకు శాంతి జరిపించాలి. మూడవ పాదం వారు కుజ రాహు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. అంతేకాకుండా ధనిష్ట నక్షత్రం వారు పగడాన్ని, శతభిష నక్షత్రం వారు గోమేధికాన్ని, పూర్వాభాద్ర నక్షత్రం వారు పుష్యరాగాన్ని ధరించినట్లయితే సానుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ రాశి వారు గురు శని కేతు గ్రహాలకు జపాదులను ఆచరించిన తరువాత గురుగ్రహ శాంతి కోసం శనగలని, శనిగ్రహ శాంతి కోసం నువ్వులను, కేతుగ్రహ శాంతి కోసం ఉలవలను దానమిస్తే మంచిది. మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. ఓం